ప్రభావతి మీనాని చెయ్యని దానికి ప్రతి దానికి తిడుతూ దెప్పుడుస్తూ పుల్ల విరుపు మాటలు అలా మాట్లాడుతూ ఉంటే మీనా సర్దుకుపోతుంది తప్ప ఎదిరించి మాట్లాడదు. ఎందుకంటే వాళ్ళ అమ్మకి మాట ఇచ్చింది. కానీ ఇంట్లో వాళ్ళకి అంటే సత్యంకి చెప్పినా తను బాధపడతారు. ఇంకా బాలుకు చెప్తే అసలు అర్థం చేసుకోడు. ఈ చెవితో వదిలే ఆ చెవిలో వదిలే అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. ఇక సత్యమే మీనాని అర్థం చేసుకొని, అమ్మ నువ్వు మీ అత్తయ్యని ఏం అడగకు, ఏదైనా కూర కావాలి నీకు ఇష్టం వచ్చింది చెయ్యి, మేము ఏం అనుకోము, ఏది చేసినా తింటాము, అంతేకాని అత్తయ్యని అడిగి చేయాలని అయితే అనుకోకు, నీకు నచ్చినవన్నీ తెచ్చాను, నీకేం కావాలి అది వండమ్మా అనేది చెప్తే సరే మామయ్య గారు అని చెప్తుంది. ఇక మీనా ఒంటరిగా ఉంటుంది ఇంట్లో, కనీసం అత్త కూడా ఆదరించదు, మాట్లాడదు. అందుకని బాలుకి ఫోన్ చేసి, ఇక స్వామి మీరు కోడలికి ఫోన్ చేసి నాలుగు మాటలు మంచిగా మాట్లాడి మంచి చెడు తెలుసుకోండి స్వామి అనేది అంటే, ఇప్పుడు మంచిగా చెడు తెలుసుకోవాల్సిన అవసరమే వచ్చింది నాన్న స్వామి, బాగానే ఉంది కదా, ఆయన నన్ను తెలుసుకోమంటారేంటి అని అయితే అంటూ ఉంటే, అదేంటి నీ స్వామి అలా అంటారు, మీరే కదా తెలుసుకోవాలి, మీ భార్య కదా అని అయితే చెప్తూ ఉంటే, ఇంకెందుకులే నాన్నతో ఆర్గ్యుమెంట్ అని సరే నాన్న స్వామి చేస్తానులే అని అయితే అనుకుంటూ మీనాకి ఫోన్ చేస్తాడు. మీనా ఏమో తన ఫోన్లో ఆ నెంబర్ ఫీడ్ అయి ఉండదు. ఓహో నా నెంబర్ ఫీడ్ అవ్వలేదేమోలే అనుకుంటాడు బాలు. ఇక ఎవరండి, లేదు ఎవరో చెప్పకపోతే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, ఎవరో ఆకతాయిలు ఉన్నట్టున్నారని చెప్పడంతో, నేనే నీ మొగుడిని ఆకతాయి బాలుకి ఇంకో బాలుకి నీ మొగుడు బాలుకి గొంతు కూడా తెలియకుండా ఉన్నావా అని అయితే అంటే, నువ్వు ముందు ముళ్ళకంప అని చెప్పుంటే గుర్తుపట్టేదాన్ని కదా, ఇంత గొడవ కూడా ఉండేది కాదు కదా అన్నట్టు చెప్తుంది. సర్లే తిన్నావా అని అడిగితే, ఆ తిన్నాను, నువ్వు నేను కూడా తిన్నాను, సరే మీరు ఎప్పుడు వస్తున్నారు అన్నట్టు అడిగితే వెంటనే ఫోన్ కట్ చేస్తాడు. ఇది మాట్లాడడం ఎక్కువ నీతో, మళ్ళీ ఎప్పుడు వస్తావు ఏంటి ఇన్ని అడుగుతావు అన్నట్టు బాలు ఫోన్ కట్ చేస్తాడు. ఈ మీనా ఏమో ఏం ఏ టైంలో ఎలా ఉంటాడో ఈ ములక అని అనుకుంటూ, అయినా ఫోన్ చేశాడంటే ఆశ్చర్యపోవాల్సిందేలేనైతే అనుకుంటూ ఉంటుంది మీనా బాలు విషయంలో.